రాజు ఎట్లుంది పచ్చడి?
తినలే.
ఎట్లుంది మమ్మీ? బాగుందా?
కాదు, ఈ అమ్ములు స్కూల్ పోయింది కదా,
వచ్చింది ఇప్పుడే. అమ్ములు వచ్చి కూడా 5 నిమిషాలు అవుతుంది.
అన్నం తింటేందుకు వచ్చిందా?
పొద్దున వేయింది 9 గంటలకి, 12 గంటలకైతే అమ్ములు అయితే వచ్చింది.
అన్నం తినలే.
ఎట్లుంది? బాగుందా మరి?
మంచిగా ఉంది పచ్చడి, కానీ నాకే గొంతు నొప్పి వస్తుంది.
గొంతు నొప్పి వస్తుందా?
మింగొస్తాను.
ఇగో గొంతు నొప్పి అయితే లేస్తుందంట. కొంచెం తినమని అయితే అన్నం అయితే పెట్టిన. మీరందరూ అన్నం తిన్నారా?
చాలా రోజులు పచ్చళ్ళతోటి అన్నం తినక.
అన్నం తినక.
రెండు రోజులు వచ్చింది.
ఆరోజు మహేశ్వరి అక్క పెట్టింది ఆసుపత్రి, మళ్ళీ ఈరోజు తింటున్నా. అసలు.